అంటారనమాట. వందు ఎంగుం కోజి అజైత్తనగాన్, అంతా కూడా కోళ్ళు కూస్తున్నాయి అంటారు. ఇందులో కోడిని కోకిలని రెండింటిని తీసుకొని వస్తారు. వీటిని మళ్ళీ సంప్రదాయంగా చాలా మంచి అర్థం చెప్తారు. ఒక వైష్ణవుడు అనేవాడు ఎలా ఉండాలి? అసలు వైష్ణవుడు అంటే ఏదో పొడుగ్గా బొట్టు పెట్టుకున్నవాడు అని కాదు, భగవంతుడిని నమ్మిన ప్రతివాడు వైష్ణవుడే. ఎందుకంటే విష్ణు అంటే వ్యాపించి ఉండుట అని అర్థం. వ్యాపించిన భగవతత్వాన్ని అంగీకరించిన వారందరూ శ్రీ వైష్ణవులే అవుతారన్నమాట. ఆ శ్రీ వైష్ణవులు ఎలా ఉండాలి అంటే భగవద్ రామానులు చెప్తారు, ఒక కొక్కైపోలు కోజిపోలు అని ఏదో ఒక తమిళంలో ఒక ఇది ఉందన్నమాట. కొంగలా ఉండు, కోడిలా ఉండు, ఉప్పులా ఉండు అనేటువంటి మాటలు కొన్ని చెప్తారు. ఇదేంటండి బాబు, శుభ్రంగా మనుషుల్లా ఉన్న వాళ్ళని పట్టుకుని కొంగలా ఉండు, కోడిలా ఉండు, ఉప్పులా ఉండు అంటారు అంటే ఎంత మంచి అర్థాలు ఉంటాయో అందులో. కోడి ఏం చేస్తుంది, ఎంత తుక్కు పడేసినా సరే తుక్కునంతటినీ పక్కలకి తీసి అందులో ఏది ముఖ్యార్థమో దాన్నే తీసుకుంటుంది, అదే ఆహారంగా తీసుకుంటుంది. అలాగే మన చుట్టూ ప్రాపంచిక విషయాలన్నీ కూడా అబ్బో మన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. అన్నిటి ప్రభావం మనమీకి తెచ్చుకోకూడదు. వాటన్నిటినీ పక్కన పెట్టి మనకి ఏది అవసరమో కోడి ముఖ్య ఆహారాన్ని తీసుకున్నట్లు మనకి ముఖ్యమైనటువంటి దాన్ని మనం స్వీకరించాలి అనేది కోడిలా ఉండు అనడానికి అనమాట. ఇంకా కొంగలా ఉండు అంటారు. కొంగ ఏం చేస్తుందంటే తపస్సు చేస్తుంది. డాంబికమైన తపస్సు అయినా దాని ఏకాగ్రత చాలా గొప్పది. చాలా చేపలు దగ్గరికి వచ్చేదాకా అది కదలదు, మెదలదు. మనకి చిన్నప్పటి నుంచి ఏదో కోడి కొంగ ఒక ఎండ్రి అని ఒక కథలు చెప్తూ ఉంటారు చిన్నప్పటి నుంచే కూడా. దగ్గరగా చాలా చేపలు వస్తే గానీ అది ఏకాగ్రత భంగం చేయలేదు. పరమాత్మతత్వం దగ్గరికి వస్తే గానీ నీ ఏకాగ్రత భంగం కాకూడదు, భగవంతుడి మీద నిశ్చల ధ్యానం కలిగి ఉండాలి అని అనడానికి మనకి కొంగలా ఉండమని చెప్తారు. ఇవన్నీ బాగానే ఉన్నాయండి, ఉప్పులా ఉండడం ఏమిటండి అని. అసలు ఇదే చాలా విశేషార్థం అంటారు. మనం ఎంత మధుర పదార్థాలు చేసుకున్నా కూడా, ఎన్ని పిండి వంటలు చేసుకున్నా కూడా వాటన్నిటిలోనూ ఉప్పు అనేది లేకపోతే ఆ పదార్థంకి రుచి ఉండదు. దీనికి భాగవతంలో వ్యాఖ్యానాల్లో ఒక కథ కూడా చెప్తారు. నేనంటే నీకు ఎంత ఇష్టం కృష్ణ అని అష్టమహిషులు అడుగుతుంటే, నువ్వంటే వెన్నంత, నువ్వంటే పాలంత, నువ్వంటే మేగడంత అని అందరి ఇష్టాలు చెప్తున్నాడు. రుక్మిణీదేవి వచ్చేటప్పటికి మరి నేనంటేనో అంటే ఉప్పు అంత ఇష్టం అని అన్నట్టు. ఆవిడ అందరూ నవ్వారట. ఆవిడ కొంచెం మొహం చిన్నబుచ్చుకుందిట. 40 రోజులు వ్రతం చేసి 41వ రోజు ఊరంతా భోజనాలకు పిలిచి బ్రహ్మాండమైన పదార్థాలను చేసి వాడిని విస్తట్లో వేసి తినమనేటప్పటికీ ఒక్కొక్కటే తినడం, అబ్బే ఏం లేదు అనుకోవడం, అయ్యో రుచి లేదు అనుకోవడం, ఉప్పుకి రుచి అని పేరు అనమాట. అందువల్ల చూసావా, ఉప్పు లేకపోతే ఎలా తినలేకపోయామో, రుక్మిణి నువ్వు లేకపోతే నేను అలా ఉండలేను అనే అర్థాన్ని చక్కగా అక్కడ చెప్తారు. మనం రుచిలా ఉండాలి అంటే మిగిలిన వారితో కూడినప్పుడు ఎంత అవసరమో అంతవరకే మనం మాట్లాడాలి. ఎక్కువ మాట్లాడడం అంటే ఉప్పు కషాయం అయిపోయి తినలేకుండా ఉన్నట్టే, బాబు వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అనిపిస్తుంది. అసలు వెళ్ళకపోతే ఉప్పు లేనిది అయిపోతుంది. ఇలాగా కోజి అజయత్తనగాన్ మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయినలంగల్ కూవినగాన్. ఇక్కడ కోഴి కోకిల అనేటువంటిది ఆళ్వార్లు ఆచార్యులు అనేటువంటి సంప్రదాయకమైనటువంటి ఒక గొప్ప అర్థాన్ని కూడా మనకి చెప్తారు.